అంటే ఇది కొవ్వులంతా రక్తం చూసుకొని ఏదో ఒక సినిమాలో మగధీర సినిమాలో వంద మంది నరికేసి ఓ హీరో కూర్చున్నట్టు ఆ విధంగా. హలో మామ, welcome back to our channel LOKI for JALLIKATTU. So ఈ రోజు అయితే మనం పైడిపల్లి అనే ఊర్లో ఉన్నాము. ప్రస్తుతం ఈ bull అయితే interview చేయబోతున్నాం. అందరికి ఐడియా ఉంటుంది, దాని కలికి అంటే ఎద్దు చూడగా అర్థమైపోతుంది, దాని పర్ఫార్మెన్స్ ఎందుకంటే అంత రేంజ్లో ఉంటుంది కాబట్టి ప్రస్తుతం వాళ్ళ నేమ్తో స్టార్ట్ చేద్దాం. ఓకే, మీ నేమ్ బ్రో?
భానుప్రకాష్.
బ్రో, బుల్లికి కలికి అని ఎలా పెట్టారు బ్రో నేమ్ అది?
అది చాలా రోజులుగా ఆలోచించినాము పేరు పెట్టాలని. మా ఇంకా కుదరకపోకుండికి ఈ మనిషి ఎట్లా ఆలోచించి పెట్టినాడో తెలియదు, ఆ పేరు ఎక్కువ ట్రెండ్ అయిపోయింది
అంటే ఆ బ్రో ఆ నేమ్ పెట్టారు కాబట్టి అలా అయిపోయిందా బ్రో?
అంతే.
అది ఎన్ని పనులతో పాటు ఎక్కడ పడ్డారు బ్రో దాన్ని?
మనం ఆరుబుల్లకు పెట్టినాము, పాద కొచ్చాలమ్మట్ల రాంభద్రారెడ్డి కాడ ఈశ్వర ఆయన ఆయన పెట్టినాడు. ఆయన కాడ మనం కడకు వచ్చినాక పెట్టినాం.
బ్రో అప్పుడు ఏ ప్రైజ్ ఉంది పట్టా బ్రో?
మనం సిక్స్టీ థౌజండ్ అరవై.
అంటే దీన్ని పట్టే ముందు దీన్ని ఏ గుణం చూసి అంటే దీన్ని ఏం చూసి పట్టారు పట్టాలనిపించింది?
అంటే ఇది నన్ను ఎక్కువ నమ్మింది. నేను దూరంగా ఉన్నా రే ఎట్రారా అంటే ఎంత దూరంలో ఉన్నా నా కాడికి వచ్చేస్తుంది పగ్గ విప్పితే. ఆ చాలా నచ్చి నాకు చాలా ఎద్దులు కాడికి పోయినాము, కానీ ఈ ఎద్దు పట్టాలని ఫిక్స్ అయ్యి ఎంత రేట్ అయినా పట్టాలని ఫిక్స్ అయ్యి పట్టాను.
అంటే మీరు పట్టక ముందు పనులు చేస్తారా లేకపోతే పట్టినాక స్టార్ట్ చేశారా?
మనం పట్టినాక స్టార్ట్ చేయను. ఆ పట్టక ముందు చిన్నపొడి చేయను ట్రైల్ చూసినాము, చిన్నపొడి చేయను ట్రైల్ నచ్చి మళ్ళా మనం పట్టినాం కొన్నాం.
ఓకే బ్రో, నేను చూసింది ఏమంటే దీనికి డెకరేషన్ చాలా పెద్దగా కట్టారు. నేను ఫస్ట్ చూసిందంటే ఈ bull డెకరేషన్ అంత హైట్ కట్టింది. అంటే ఫస్ట్ పండగకి అంత హైట్ కట్టడానికి రీజన్ ఉందా బ్రో?
రీజన్ అంటే అప్పుడు పండగ తెలియదు కాబట్టి ఫస్ట్ టైం ఎద్దులు వెళ్తున్నాం కాబట్టి తెలియకుండా హైట్ చేసాను. కానీ ఆ పలక కట్టాలి నా దానికి, అంత పలక కట్టకపోతే అది అంత ఉత్సాహంలో పోదు. మనం చిన్న పలకలు కడితే
అంటే ఎంత హైట్ కడితే అంత స్పీడ్లో పోతుంది చెప్పచ్చా?
అంత స్పీడ్ పోతుంది.
ఓకే బ్రో, ఇప్పుడు దీన్ని పట్టి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది బ్రో?
దీన్ని బట్టి మనం కూడా టూ రెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే బ్రో, దీన్ని ఎన్ని పనులు చేశారు సుమారు ఇప్పుడు దాకా? అంటే టూ త్రీ ఇయర్స్ అయిందని చెప్పారు కదా, సుమారు ఎన్ని పనులు చేసి ఉంటారు?
ఒక ట్వంటీ ట్వంటీ ఉంటుంది.
అంటే మీకు ఇప్పుడు ట్వంటీ పనులు చేశారని చెప్పారు కదా, దాంట్లో మీకు హై పర్ఫార్మెన్స్ ఇచ్చింది టాప్లో వచ్చిందంటే ఏ ఊరి పేరు చెప్తారు బ్రో?
టాప్ అంటే మనకు ఇది చాలా పట్ల చంద్రగిరి నాకు నచ్చిందంటే నా దగ్గర రెండు సంవత్సరాలుగా ఉండదు. రెండు సంవత్సరాలుగా ఈ రెండు ఊర్లు నాకు చాలా ఇది ఇది ఇచ్చింది.
అంటే అంటే అంత హైప్లో వచ్చింది లేకపోతే జనాల మీద పోయిందా అనేసి?
జనాలు పోయిన బోధన అది పోయిన స్పీడ్కే నాకు నోట్లో మాట రాలా. అంటే మన ఎద్దు ఏంది ఎంత స్పీడ్ పోయేది, ఏంది మన మీద పోయేద్దు ఎంత స్పీడ్ పోతే నిజంగా దానికి ఉండే ఫ్యాన్ పేజ్ నా వల్ల కాలేదనా. అంటే అది పోయిన రన్ రన్నింగ్కి నా ఎంతో మంది మెసేజ్లు చేసినారు.
అంటే ఆ రోజు మీరు మీరే నమ్మలేదు అంత స్పీడ్లో పోయింది, అంత స్పీడ్లో పోయిందా అంటే ఎక్స్పెక్ట్ చేయాలి మీరు అంత స్పీడ్ పోతుంది అనేసి.
అంత స్పీడ్ పోయింది, ఎక్స్పైర్ అంత స్పీడ్ పోయింది.
ఓకే బ్రో, ఇప్పుడు హై అంటే ఒక రెండు ఊర్ల పేరు చెప్పారు. మీకు ఏ ఊర్లో డిసప్పాయింట్ చేసింది అంటే అది ఎందుకు చేసింది, ఆ ఊరు ఎందుకు బ్రో?
అది రంగంపేటలో చాలా డిసప్పాయింట్ చేసింది. రెండు సార్లు లాగి వదిలితే చాలా లాంగ్ అల్లు, అంటే మనం అల్లు కంటే దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంగా కట్టాను. అది దగ్గరికి రాను సందులో తిరిగేసింది రెండు సార్లు. మూడోసారి లాగితే ఆ రన్నింగ్ కానీ బాగానే పోయింది, కానీ జెండాలు తేలా దాంట్లో డిసప్పాయింట్ అయినాను. రంగంపేట ఒకటే నేను డిసప్పాయింట్ అయింది. మిగతా ప్రతి ఒక్క ఊరు నేను అనుకున్న రేంజ్ కంటే ఇంకా బాగానే వచ్చింది.
బ్రో అంటే ఇంకా ప్రతి ఒక్క ఊర్లో ఆడలేదంటే లాగినప్పుడు నేరు గెలిపిందా బ్రో? అన్ని ఇంకేమైనా అలా చేసిందా?
ప్రతి ఒక్క ఊరు లాగి మనం అల్లు చూపించడమే ఆలస్యం, అల్లు లాస్ట్ లో ఉంటుంది ఆల్రెడీ. కానీ ఆ ఒక్క రంగంపేట తప్ప మిగతా ప్రతి ఒక్క ఊరు బాగా పోయింది.
అంటే ఆ ఒకటి వదిలేస్తే రిమైనింగ్ అంతా ఒక వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చా?
వేరే లెవెల్.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్గా దీనికి ఫుడ్ ఏం పెడతారు బ్రో మంత్లీగా? ఒక మంత్కి ఎలా అవుతుంది, ఎంత అవుతుంది, అంటే ఏ ఫుడ్ పెడతారు? అంటే దానాలు కానీ కసువు కానీ ఏం పెడతారు బ్రో?
మనం సొప్ప ఒక మోపేస్తాం రోజుకి, ఎండుకసి వేస్తూనే ఉంటాము, అంటే గ్యాప్ లేకుండా. మనం దాని పిండి ఉద్దిపొట్టు ఒకే పూట పెడతాం సాయంత్రం.
అది మంత్లీకి ఒక ఎంత అవుతుంది బ్రో మ్యాక్సిమం?
మంత్లీ అంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
అంతేనా? ఓకే బ్రో, ఇప్పుడు ఒక పండగ వేయాలంటే డెకరేషన్ కానీ పలకకు కానీ వ్యాన్ బడికి కానీ చాలా ఉంటాయి. ఇంకా మంది వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ కలిపి ఒక పండగ వేయాలంటే ఎంత అవుతుంది బ్రో?
మనం టెన్ థౌజండ్ పెట్టుకుంటాను చేతిలో. అంటే మనం చాలా బట్టలకు మాత్రము థర్టీ కే పెట్టుకుంటా. చాలా బట్టలు ఈసారి కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరే చూడండి ఏ రేంజ్లో తెప్పిస్తానో చెప్పేది కాదు, అది వచ్చే రేంజ్ మీరే చూసి మళ్ళీ మాట్లాడండి.
ఓకే బ్రో, నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ వెయిట్ చేస్తాము, ఎందుకంటే దానికి చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు కల్కి అంటే. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాం బ్రో. ఇప్పుడు నార్మల్గా ఎప్పుడైనా మీరు బ్యాండ్ సెట్ ఏమైనా పెట్టారు బ్రో ఎంతమంది ముందు?
ఆ డ్రమ్స్ మనం అంటే కొన్ని పండుగలకే మనం డ్రమ్స్ పెట్టండి. మనం ఏ ఊరు మనం ప్రతి ఒక్క ఊరికి డ్రమ్స్ పెట్టున్నాం. చాలా బట్టలకి హైయెస్ట్ చేస్తాం డ్రమ్స్.
అంటే చాలా ఊర్లో పెట్టారు. అంటే ఇప్పుడు డ్రమ్స్ మీద కొన్ని కొన్ని ఎద్దులు అంటే అటు ఇటు వెళ్తాయి, మనిషి మీదకి వస్తాయి. ఇది నార్మల్గా వస్తే అలా చేస్తారు బ్రో.
అటు చేయనా మన చేతిలో ముక్కుదాడు ఉన్నంత వరకు మన వలలో పోతా ఉంటే మన వెనక రావాలి. కానీ రంగంపేట ఒక్కటే మనం పట్టుకొని పోయేటప్పుడు కానీ ఎగిరేసింది ఎక్కువ.
అంటే ఆ ఊరు తప్పించి మిగతా ఏ ఊర్లో మీకు తీసుకునేటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదా?
మిగతా ఏ ఊరిలో అయినా మనం తీసుకెళ్ళేటప్పుడు ఏ ఇబ్బంది చేయలే ఇంతవరకు.
ఓకే, ఇప్పుడు తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది చేయలేదు, వదిలేటప్పుడు అసలు అలానే వచ్చేస్తుందా బ్రో? లేదా కొంచెం అటు ఇటుగా పోతుందా?
వెళ్ళేటప్పుడు సేమ్ వచ్చేస్తుంది, ఇబ్బంది లే మనకు. ప్రతి ఒక్క అల్లులో మనకు ఇబ్బంది లేకుండా వచ్చిన్నది ఇది.
అంటే పలక గడ్డేసి లాగాలంటే నేరుగా మీదకి వచ్చేస్తుందా బ్రో?
అంతే
పలక కట్టడం ఆలస్యం బ్రో, లాగాల్సిన పని కూడా లేదు, అదే వెళ్ళిపోతా నేరుగా.
అంటే జస్ట్ పలక గడ్డ వదిలేసారంటే నా అయితే నేను పోతాను, మీతో నా పని అని చెప్పేసి వెళ్ళిపోతుందా?
అంతే. మోపు ఇప్పే మోకు ఇప్పేసి
ఎక్కువ మిసాలు మారుతో పలక కట్టడం ఆలస్యం అంతే. నువ్వు వదలతావా నన్ను వెళ్ళిపోమంటావా? పగ్గాలతో పాటు మనుషులను తోసి గుద్దుకొని మరి వెళ్ళిపోతుంది
అంటే ఓకే మా నాకు జస్ట్ పలక గడ్డండి, మీ సంగతి మీరు చూసుకోండి, లాస్ట్ టైం చూసుకొని వచ్చేస్తాను చెప్పేసి ఒక్క
అంతే.
కానీ కానీ ఇంకోటి ముక్కుదారి చేతిలో ఉన్నంత వరకు మనిషి లేదు లేదు.
ధైర్యం ఉంటుంది బ్రో.
అది మాత్రం దీని కాడ చాలా నమ్మచ్చు. మనం పలక కట్టినా కానీ నువ్వు అల్లులో పది నిమిషాలు కాకపోతే ఇరవై నిమిషాలు కానీ తొడగొట్టి వదిలినా కానీ మనం అదే సైడ్ చేసేది కొట్టేది కానీ కొమ్ములతో అట్ట చేయదు.
అంటే ముక్తా పట్టుకుంటే ఇబ్బంది అయితే ఉండదు.
ముక్కుదాడు పట్టుకున్నామంటే అది చూస్తూనే ఉంటుంది. మనం ముక్కుదాడ ఇట్లా పట్టుకునే తగలడం ఆలస్యం, దాని పాటు మనం లాగాలని అవసరం కానీ లేదు.
ముక్కుదాడు పట్టుకున్నా కూడా పక్కన ఇంకొక ఎద్దు వచ్చిందంటే చెప్పిన మాట.
అంటే మీరు ముక్తా పట్టుకుని ఏం చేసినా కూడా పక్కన లాగా వెళ్ళిపోవచ్చు ఇబ్బంది లేకుండా.
పక్కన ఇంకో ఎద్దు వచ్చేసింది అనుకో, అంటే మనం ముక్కుదాడు పట్టుకో ఉండగానే పక్కన ఇంకో ఎద్దు పోయింది అనుకో ఒప్పుకోదు. దాన్ని ఓవర్ టేక్ చేసేదానికి ఓవర్ టేక్
కంపల్సరీగా ఓట వేసి వెళ్ళిపోవాల్సి వస్తుందా?
దాటి
చెయ్యాలంటే ఓవర్ టేక్ చెయ్యాలి. దాని మెయిన్ అదే, మనము రన్నింగ్ ఆ ఎద్దు ఎంత రన్ పడుతున్నదో దాన్ని మనం ఓవర్ టేక్ చేసుకోవాలి. రెండు ఊర్లలో ఓవర్ టేక్ చేసింది అంటే మనకు ఎద్దు ముందర పోయింది రెండు ఎద్దులే, అంటే రెండు ఊర్లలోనే మన ఎద్దు ముందర పోయింది ఆ రెండింటిని ఓవర్ టేక్ చేసింది.
అది ఏ ఊర్లో ఇప్పుడు ఇది ముందు స్థానం దాటుకొని పోయింది ఏ ఊరు అది?
మంగళంపల్లి ఈ సైడ్ నా అదే పచ్చికాపలం కాడ మంగళంపల్లి ఆడ ఓవర్ టేక్ చేసేసింది. మళ్ళా ఈడ గంగుడిపల్లి
గంగుడు
రెండు వేల ఎద్దులు పక్కన పోదాన్ని దాన్ని దాటుకుని వెళ్ళిపోయింది నేరుగా. అంటే మీరు ఎవరి అవసరంలా అదే దాటుకుని వెళ్ళిపోయిందా?
గంగుడుపల్లి వెళ్ళిపోతుంది. గంగుడుపల్లి అయితే మనం ఇంకా వదల్లా, పట్టుకొని వచ్చినాం అంతే పలక కట్టుకొని పక్కన ఎద్దుళ్ళింది, మనుషులు తోసుకొని వెళ్ళిపోయింది దాన్ని ఓవర్టేక్ చేసుకొని.
ఓకే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు ఇబ్బంది ఏమి ఉండదు. లాస్ట్ లో కూడా అలా దొరికిపోతుంది లేదా నిలిచిపోతే అయిపోతుందా?
లేదు, లాస్ట్ లో ఇబ్బందే చేయదు, లాస్ట్ లో ఇబ్బందే చేయదు.
లాస్ట్ లో వెళ్ళి మీరు పట్టుకోవాల్సిన ఇబ్బంది ఉండదా?
ఒకే ఊర్లో, అది ఏడ నూతికొండపల్లి, ఐదు కిలోమీటర్లు పోయింది అడవిలో, రెండు గుట్లెక్కి దిగింది.
రెండు పుట్లకి దిగి.
ఆ ఒక్క ఊరైనా మనకు మైనస్, మిగతా ప్రతి ఒక్క ఊర్లో అన్ని దాటడం మన మనుషులన్నా పట్టుకునేస్తారు, లేదా అదే స్లో అయిపోతుంది. మన మనుషులు చూసిందంటే అదే రన్నింగ్ స్లో అయిపోతుంది.
అంటే లాస్ట్ లో పోయేసి జస్ట్ మీరు నిలుచుకొని మీ దగ్గరకు వచ్చి ఆగి పొడుస్తుందా అలా?
నేను నిలిచిపోవాల్సిన అవసరం లే, ఏడుండే ఎవరైనా మన మనుషులను చూసేసిందంటే ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు అంతే. మన మనుషులు చూసిందంటే నేరుగా వచ్చేసిన
అంటే ఒకసారి మనం అనుకుంటే ఇంక ఇబ్బంది లేకుండా ఉండి పొడుస్తున్నప్పుడు ఎవరైనా దగ్గర రాసేస్తుంది.
అంతే.
లాస్ట్ మీరు పట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు అసలు.
ఇబ్బంది నీకు తిరగబడి కుమ్మేది కానీ అవంతా ఏం చేయదు. నువ్వు మోకు పట్టుకోవడం నేరుగా నిలుస్తుంది, నువ్వు మానికేసుకోవాలి బిన్న. నువ్వు లేట్ చేసి నెగ్లెక్ట్ చేయడం అనుకో లాగేస్తుంది
అంటే మీకు ఇబ్బంది అయితే లేదు, మీరు ఉన్నంతవరకు ఇబ్బంది లేదు, వేరే వాళ్ళు వస్తే ఇబ్బంది అంటారు అంతేనా?
అంతే.
ఓకే బ్రో, ఇప్పుడు కొమ్ములు చూస్తే చాలా హైట్ ఉన్నాయి. అంటే దీని బాడీ కానీ దాని కొమ్ములు కానీ దాని హైట్ కానీ ఎక్కువ ఉండాలి కదా. ఇప్పుడు చాలా మంది పీపీ కడుతున్న డ్రెస్ వేస్తున్నారు. అంటే మీరు ఇంత పొడుగు కొమ్ములు పెట్టుకుని పీపీ కట్టడానికి రీజన్ ఉందా బ్రో? అయినా ఫ్యూచర్ ఏమైనా కడతారా?
కడతాను, ఈబీ అయితే కడతాను నెక్స్ట్ ఇయర్ లేదా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్, ఈ రెండు సంవత్సరాల్లో కడతా కట్టాలనే అనుకుంటున్నాను, కానీ టైం కుదరల.
మనకు కొంచెం సపోర్ట్
నెక్స్ట్ అయితే పీపీ కట్టే ఛాన్స్ ఉందా?
సపోర్ట్ కావాలా.
కావాలి, మనకు దాని గురించి అంత ఐడియా లేదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా సపోర్ట్ ఇస్తే కంపల్సరీ కడతాం.
కడతాం.
కట్టే మాత్రం రెడీగా ఉన్నాం.
ఓకే బ్రో, ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇలా చేద్దామంటే రెడీగా ఉంటారు, మీరైతే రెడీగా ఉంటారు. అంటే మీకు ఐడియా లేదు కాబట్టి అంతే.
అంటే మనకు ఐడియా లేదు, అంటే మనకు పలకలంటే అది కామనే, ఎట్లా ఎవరెవరు వచ్చి కట్టేస్తారు, మనకు పీపీ అలవాట్లేదు.
కట్టేస్తారు. పీపీ అంటే మనకు అంత ఐడియా లేదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చి మనకు సపోర్ట్ ఇస్తే కంపల్సరీ మనం వదులుతాం పీపీ కట్టి.
అయితే మీకైతే పీపీ కట్టే ఇబ్బంది లేదు, ఎవరో ఒక మాట చెప్పారంటే రెడీగా కట్టేస్తారు. ఓకే, ఇప్పుడు డ్రెస్ వేసే ఆలోచన ఉందా లేకపోతే అలానే వదిలేస్తారా?
డ్రెస్ పీపీ రెండు
వేస్తే పీపీతోనే వేస్తాం డ్రెస్, ఒట్టిగా అయితే వేసేది లేదు.
అది
ఇది పలకతో మాత్రం ఇట్లే పోతుంది. డ్రెస్ వేయాలనుకుంటే పీపీతోనే.
పీపీ డ్రెస్ రెండు కలిపి కాంబినేషన్ లేదంటే ఆడ వదిలేస్తారు అంతేనా బ్రో?
అంతే.
ఓకే, ఇప్పుడు నాలుగు మీరు ఎక్కువ ఏ పలకలు కడతా ఉంటారు బ్రో? అంటే మీ మీ తరపున ఏ పలకలు కడతా ఉంటారు?
మనమంటే పవర్ స్టార్ కడతాం బ్రో, ఎక్కువ పవర్ స్టార్ ఎక్కువ కడతాం. లేదు మనకు తెలిసిన వాళ్ళు వచ్చి మేము కట్టుకుంటామంటే కట్టుకోమంటాం. జనవరి ఫస్ట్ న్యూ ఇయర్కి అయితే మాత్రం చానం బట్టలో ఓన్లీ మా మామ పలకే కడతాం, వీళ్ళ డాడీ పలకే కడతాం, ఇంకా ఎవరికి ఛాన్స్ లేదు.
అంటే ఆ ఒక్క ఊరు ఇలా స్నానం పడుతుంది తప్ప ఇంక ఏ ఊరైనా సరే ఏ పలక ఒక ఉపయోగం అయితే ఉండదు బ్రో. ఫస్ట్ నుంచి pspk పలకలు కడుతున్నారు, అది అభిమానం వల్ల లేకపోతే ఫస్ట్ నుంచి అదే కడతారు, ఇంకెప్పుడు అదే కడతారు బ్రో?
మనం ఫస్ట్ నుంచి అయితే పవన్ కళ్యాణ్ ఫోటోనే కడతాం బ్రో, ఎందుకంటే అభిమానంతో అంతే, ఆయన మీద ఉండే అభిమానం అంతే.
అంటే ఇంకెప్పటికైనా ఆ పలకలేనా?
ఆ పలకే.
ఒకవేళ నేను పలానా పార్టీ కట్టాలి అనేసి ఎవరైనా మా కాడికి వచ్చినా పార్టీ జెండా అయితే కట్టం. మనము అభిమానంతో మాత్రమే కడుతున్నాం పవర్ స్టార్ది, మనం పార్టీల తరఫున పోలా. అదినా
అంటే జస్ట్ ఒక హీరో ఫ్యాన్ గానే ఒక పలకలు కడుతున్నారు తప్ప ఆ పార్టీ ఫీలింగ్ అయితే ఏం లేదు.
లేదు,
పార్టీ ఫీలింగ్ అయితే
ఇప్పుడు వేరే సైడ్ వాళ్ళ ఫోన్ ఏదో కట్టుకోవచ్చు, అంటే జనాలు లేకుండా వాళ్ళ ఫోన్ ఎవరైనా
కట్టుకోవచ్చు,
అది
కట్టుకోవచ్చు, అప్పుడు దానికి ఇబ్బంది ఏం లేదు మీకు.
కట్టుకోవచ్చు బ్రో, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే బ్రో, ఇప్పుడు దీన్ని ఎవరిని వచ్చి అడిగారా బ్రో? అంటే చాలా పనులు చేశారు కదా, ఎవరిని వచ్చి ఇచ్చేస్తారని అడిగారా? మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా బ్రో అసలు?
ఇచ్చే ఉద్దేశం అయితే లేదునా. మా వాళ్ళు అడిగిన రేటు రేట్ అయితే అడిగినారు, మనం ఇచ్చే అడుగుంటే మనం రేట్లు మాట్లాడాలా. మనకి ఇచ్చే ఉద్దేశమే లేదు, ఇది ఎప్పటికీ మనకు ఆడ ఉండిపోవాలనేసి మనం కుడింది. దీన్ని ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. Two two thirty two and half lakh అడిగినారు, మనం ఇచ్చే ఉద్దేశం లేకుంటే మనం ఇలా
అంటే మీకు లాస్ట్ దాకా అయితే మీ దగ్గర ఉండిపోవాలి, ఎంత వచ్చినా సరే మీకు అమ్మే ఉద్దేశం ఉంది కదా మీకు.
అసలు మీరు రేట్ అడగాల్సిన అవసరమే లేదు, నేను ఇవ్వాలనుకుంటే కానీ మీరు రేట్ అడగాలి అనేది గమ్మున ఫోన్ కట్ చేసేసారు.
అంటే ఈ వీడియో ద్వారా ఏ చాలా అడగ ఇంకా అడగాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ చెప్పేస్తారు.
అడగాల్సిన అవసరం లేదు.
అంటే అయితే అమ్మను చివరి దాకా నా దగ్గర ఉండి పోడిస్తుంది అంతేనా బ్రో? ఓకే బ్రో, దీన్ని చూస్తే స్పీడ్ కానీ దాని పర్ఫార్మెన్స్ కానీ హైలో ఉంటుంది. ఎంతవరకు మీకు ఎవరైనా ఈ విధంగా పడతాను ఈ విధంగా చాలా చేసేవారని చెప్పారా బ్రో మీకు?
మనకైతే ఛాలెంజ్ ఎవడు చేయలేదు. ఒకవేళ చేసినా కానీ మనం పట్టుకోమనే చెప్తాం, ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏమైనా అన్నీ ఇప్పించేస్తాను నేను. వాడు పలక కావాలన్నా ముక్కు చంద్రం కావాలన్నా ప్రతి ఒక్కటి ఎద్దుకి ఏమేమి కడితే నేను అన్నీ ఇప్పిస్తా. మనం ఛాలెంజ్ అయితే ఒకరితో చేయం, పట్టినా మనం ఇప్పించేస్తాం. మనం అయితే గొడవలకు పోవాలనే ఉద్దేశం లేదు
అంటే ఇప్పుడు పండగ కొని అసలు పట్టుకునే దానికి మా ఎద్దుల సత్తా ఉంటే మా ఎద్దు పోతుంది, వాళ్ళ సత్తా మీరు పట్టుకుంటారు అంతేనా బ్రో?
పట్టుకునేదానికి. అంతే. మన మన ఇద్దరు సత్తా లేకపోతే మన ఇద్దరు పోదు కదా. మన ఇద్దరు సత్తా ఉంటే అది అల్లు దాటేదానికి వస్తుంది. ఇప్పుడు పట్టే వాడు పట్టేదానికే వస్తాడు. ఇప్పుడు ఎవడైనా అల్లు లేకున్నా పట్టే కామనే, మనం దానికి పోయి కొట్టేసేది అవంతా చాలా తప్పు. నేను చెప్పే మాట అది.
అంటే మీకైతే ఇబ్బంది లేదు, పండగ జరిగేదే దానికోసం ఒకరు వదులుతారు ఒకరు పట్టుకుంటారు, దాని గొడవలు పోకూడదని చెప్తారు అంతేనా బ్రో?
అంతే.
ఓకే బ్రో, అంటే ఎవరు పట్టుకున్నా మీకైతే ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది లేదు.
ఎవరు పట్టుకున్నా మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే బ్రో,
మనం వదిలేదే పట్టుకోవడానికి, వాళ్ళు వచ్చేదే పట్టడానికి.
బ్రో నేను వినింది ఏమంటే ఇప్పుడు ఒక గుంపులో ఉన్నప్పుడు ఇది ఒక నాలుగు ఎద్దులు కుమ్మేసి బొమ్మలు కూర్చోండి అని చెప్పారు. అంటే ఇది కుమ్మలంతా రక్తం చూసుకొని ఏదో ఒక సినిమాలో మగధీర సినిమాలో వంద మంది నరికేసి ఓ హీరో కూర్చున్నట్టు ఆ విధంగా ఉందని చెప్పారు. అంటే మీరు అది ఎందుకు అది జరిగింది ఏమని చెప్తారు బ్రో?
అది నేను పగ్గం బాగానే గడేస్తున్నా, ఇది ఎట్ట తెంపుకునిందో తెలియదు. ఫోన్ చేసి ఇలా మొత్తం నీ ఎద్దు తెంపుకునే ఉండదురా, నాలుగు ఎద్దులు మలిగినే ఉన్నాయి అన్నారు. ఇంకా మన ఎద్దు లేదు, నాలుగు ఎద్దులు అంటే తమాష కాదు కదా. ఆ నాలుగు ఎద్దులు ఒక ఎద్దుని ఆడాడ తరిమి తరిమి పొడి చేసి ఈ ఎద్దు పునుకొని నవ్వు నవ్వురేసుకుంటున్నది.
కొమ్ములు
ఆ రెండింటిని తరిమేసి కొమ్ములంతా రక్తమే. ఫోటో కానీ ఉన్నది కావాలంటే చూపిస్తాను నీకు.
ఓకే బ్రో, నేను ఫోటో అయితే మన సైడ్ లో పెడతాను చూడండి అందరూ. బ్రో అంటే ఆ విధంగా ఎందుకు అలా అలవాటు అయిపోయింది, అలా ఫస్ట్ అలా ఉందా బ్రో మీకు?
మనమైతే పోటీకి ఇంతవరకు చూడలేదనా, ఈ పలానా ఎద్దు పైకి పోయిందని విన్నాం కానీ మనం పోటీ అయితే చూడలేదు దీనికాడ.
అంటే దానికి వచ్చిన అలవాటు అని చెప్పుకోవచ్చా?
అంతే.
ఓకే బ్రో, ఇప్పుడు నార్మల్ ఇది ఇంటికాడ ఎలా ఉంటుంది బ్రో ఎద్దు? అంటే కొంచెం కొన్ని కొన్ని ఎద్దులు ఇంటికాడ ఉన్న పండుగల వల్ల కొంచెం యాంగ్రీగా ఉంటాయి, ఇది ఎలా ఉంటుంది బ్రో? రాణిస్తుందా లేదా కొంచెం యాంగ్రీగా ఉంటుందా?
సైలెంట్ నా ఇది, ఏ ఊరిని ఏముందో కానీ ఒక్కొక్కసారి తిరగబడుతుంది నా పైకి. మా అమ్మ దీనికి దానా పెట్టేది సప్పేది మొత్తం మా అమ్మే. నేనైతే దీని జోలికి పోను.
అంటే ఇంటికాడ ఉంటే ఏదైతే అయితే మీ అమ్మాయి అంటారు మొత్తం.
మా అమ్మే.
అంటే ఇప్పుడు ఇంటికాడ ఉంటే ఎవరైనా సరే ఏమందు పండగల మీద ఇప్పుడు ఎన్ఎస్ఎస్ సైలెంట్ గా ఉంటుంది.
ఏ ఏముంది
ఒకసారి పలకన్నా అంటే మళ్ళీ ఏమైనా పెడతారు అంటారు, అంతేనా బ్రో?
అల్లులో పోయే వరకే, మళ్ళీ అల్లు దాటినా కానీ మన తన తెలుసు దానికి.
అంటే మీకైతే మేపేదానికైతే ఇబ్బంది అయితే అసలు ఏ ఉండదు, హ్యాపీగా మేపుకోవచ్చు.
ఇబ్బంది అయితే ఏ.
ఓకే ఓకే బ్రో, ఇప్పుడు ఈ ఎద్దుని చూస్తే చాలా ఎద్దులకి ఏం చేసినా కూడా ఒకరు ఇద్దరే ఉంటారు. మీరు ఎంతమంది రావడానికి, ఈ ఎద్దులు రావడానికి మెయిన్ రీజన్ ఏం బ్రో అసలు?
దాని మీద నా అభిమానం.
అంటే మీకు ఎద్దు మీద నా అమ్మ అంటే మీరు వస్తారు ఇక్కడికి, అంతేనా?
ఇది మా బావమరిది ఎద్దు. ఆ దాని పర్ఫార్మెన్స్ చూసినాక దాని మీద అభిమానంతో ఎక్కడ జల్లికట్టు అయినా అక్కడికి వస్తాం.
అంటే సేమ్ జలగడ్డలో కూడా ఇలా అందరూ పోతారు బ్రో కలిసి?
అందరూ ఇది తక్కువ బ్రో, జల్లికట్టు అంటే ముప్పై నలభై మంది వస్తారు, కానీ interview అని ఎవరికి తెలియదు. తెలిస్తే ఇంకా జనం ఎక్కువ వచ్చుంటారు, ఎక్కువ మంది వస్తారు అంతే.
అంటే ముందు చెప్తే ఎక్కువ మంది వస్తారు, అంతేనా bro? Okay, thank you bro. Bro అంటే మీకు ఈ ఎద్దులో నచ్చే గుణం అంటే ఏం చెప్తారు బ్రో?
దీంట్లో గుణం అంటే దీని పర్ఫార్మెన్స్ బ్రో. ఒక మనిషిని ఏమి చెడు చేయదు, కీడు చేయదు. పర్ఫార్మెన్స్ జల్లికట్టులోకి తీసుకెళ్ళిన తర్వాత దాని పర్ఫార్మెన్సే వేరే లెవెల్. అదే నాకు ఇష్టం దీంట్లో మెయిన్
అంటే దీంట్లో మెయిన్ నచ్చే గుణం అంటే దాని పర్ఫార్మెన్స్ చెప్పచ్చా?
పర్ఫార్మెన్స్.
అంటే దీనికి ఇప్పుడు మీరు ఇక్కడ రావడానికి రీజన్ ఉందా బ్రో అసలు?
ఇక్కడ రావాలంటే interview అని చెప్తే వచ్చాను బ్రో. మామూలుగా అంటే ఇప్పుడు చాలా తక్కువ, మీరు ఎంతమంది చూస్తున్నారు. ఒక interview అంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, ఇక్కడ చూడండి నలుగురు ఐదు మంది ఉన్నారు. మామూలుగా మేము పండగకి వెళ్తున్నామంటే ముప్పై నలభై మంది వస్తారు పండగకి ఇక్కడ నుంచి బయలుదేరేది.
అంటే మీరు పండగ క్యాష్ అని చెప్తే కానీ ఓన్లీ ఆటోమేటిక్గా వచ్చేస్తారా బ్రో పండగలకి?
ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఇప్పుడు ఎవరికి తెలియదు interview అని. తెలిస్తే వాళ్ళు కూడా ఇప్పుడు ఉండే వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు ఇప్పుడు
అంటే మీకైతే పండగ అయితే ఇబ్బంది అయితే ఉండదు ఇది తీసుకునేదానికి వెళ్ళేదానికి కానీ. అంటే మీకు ఒక్కసారి ఎద్దు పండగ క్యాష్ అని చెప్పిన వెంటనే ఒక ఇరవై ముప్పై మంది వచ్చేస్తారు ఆటోమేటిక్గా.
చాలా బాగుంటారు, వచ్చే ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఇప్పుడు కూడా Interview అయిపోయిన తర్వాత బ్రో మాకెందుకు చెప్పలేదు, మాకెందుకు
Okay, thank you.
మాకెందుకు చెప్పలేదు.
చెప్పలేదు, మాకెందుకు అందరూ మెసేజ్లు ఫోన్లు చేస్తారు ఇంకా.
ఓకే, ఇంకా అది సిచ్యువేషన్ కరెక్ట్గా వచ్చేసింది, అనుకోకుండా వచ్చాను కాబట్టి జరిగింది, ఇంకేం చేయాలి అంతేనా బ్రో?
అంతే bro.
Okay, thank you. కలికే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఆ పేజ్ ఎవరు మెయింటైన్ చేస్తారు, అసలు ఆ పేజ్ ఎందుకు క్రియేట్ చేశారు బ్రో ఫస్ట్?
ఆ పేజ్ వచ్చేసి చంటి అని అనేసి వ్యక్తి మెయింటైన్ చేస్తాడు. దానికి క్రియేట్ చేసిన దానికి కారణం వచ్చేసి దీనికి మంచి ఫ్యాన్ బేస్ రావాలి, ఆల్రెడీ అంటే చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళందరికీ తెలియాలి అనేసి క్రియేట్ చేసినారు.
అంటే దీనికంటే ఒక సపరేట్ గా గ్రూప్ ఉంటే దాంట్లో దీని పోస్ట్ పెట్టచ్చు అనేసి క్రియేట్ చేసి అంతేనా?
అవును, అందుకని క్రియేట్ చేసినారు.
Okay, thank you bro. Bro దీని గురించి ఒక రెండు ముక్కల్లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు బ్రో?
నో వర్డ్స్, మాటలు లేవు.
అంటే దాని పర్ఫార్మెన్స్ కానీ దేని కానీ అసలు ఏమీ లేదు అంతేనా?
అన్ని అన్ని ప్రతి ఒక్కటి.
అంటే మాటలు సరిపోవనే మీనింగ్ బ్రో?
ఆ, అవును.
ఓకే బ్రో. బ్రో దీంట్లో మీకు నచ్చే గుణం అంటే ఏం చెప్తారు బ్రో?
బ్రో నాకు నచ్చే గుణం అంటే పండుగలో ఇప్పుడు వెళ్తా ఉంటాను కదా బ్రో, ఇప్పుడు అల్లులు ఎవరైనా ఎదురుగా వచ్చారనుకో వాళ్ళని తప్పించుకొని పోయేదానికే చూస్తుంది ఎంతసేపు పైన. లేదు నేను ఇలాగే నేను ఎదురుగా వచ్చి నేను పట్టాలి అనుకున్నాను అనుకో, మళ్ళీ పర్ఫార్మెన్స్ అంటే దుమ్ము లేపేస్తుంది.
అంటే ఇప్పుడు అల్లు వెళ్ళేటప్పుడు ఎదురుగా వచ్చే వాళ్ళైతే ప- పక్క వెళ్ళిపోతుంది, వాళ్ళు వెళ్ళాక పక్క వెళ్తుంది. అది అల్లు పట్టాలని వాళ్ళు గుద్దుకొని పోతుంది అంతేనా బ్రో?
అంతే bro.
Okay, thank you bro.